నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. బంగ్లాదేశ్లో రోజురోజుకి హిందువుల పరిస్థితి దిగజారుతోంది అని మనం ఇప్పటివరకు మాట్లాడుకున్నాం. కానీ ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం, రోజురోజుకి అక్కడ హిందూ ఆర్గనైజేషన్స్కి కూడా పెను ప్రమాదమే వాటిల్లుతోంది. ముఖ్యంగా ISKCON గురించి మనం చాలా వీడియోస్లో మాట్లాడుతూ ఉన్నాం. నిజానికి ఇస్కాన్ని బ్యాన్ చేయాలి అని చెప్పి అక్కడ అటార్నీ జనరల్ వాదనలు వినిపించడం ఇదంతా ఒక ఎత్తు అయితే, మరోవైపు అక్కడ చిన్మయ్ కృష్ణదాస్ని ISKCON చీఫ్ ఆయనను అరెస్ట్ చేయడం ఇదంతా ఒక ఎత్తు అయితే, లేటెస్ట్ అప్డేట్స్ ఏమిటి అంటే ISKCON చిన్మయ్ కృష్ణదాస్ని కొంత దూరం పెట్టేసింది అనే వార్త ఇప్పుడు స్ప్రెడ్ అవుతోంది. ISKCON సంస్థ తనని కొంత దూరం పెట్టి అతనికి మాకు పెద్దగా సంబంధం లేదు అని చెప్పే ప్రయత్నం చేస్తోంది అనే విషయం ఇక్కడ చెప్పే ప్రయత్నం జరుగుతోంది, అది బంగ్లాదేశ్లో. మరోవైపు bangladesh కూడా ఏం చేసిందంటే మన భారత్ శాటిలైట్ ఛానల్స్ అన్నింటినీ కూడా బంగ్లాదేశ్లో బ్యాన్ చేసేసింది. సో ఇక్కడి నుంచి మీడియా కావాలనే రెచ్చగొడుతోంది అనే చిన్న కారణాన్ని సాకుగా చూపెట్టి అక్కడ భారత్కి సంబంధించిన శాటిలైట్ ఛానల్స్ని బ్యాన్ చేసింది. మరోవైపు ఇంకొక ఆర్గనైజేషన్కి సంబంధించిన పెద్దను maharaj swaroop das బాబా, ఆయన కూడా అక్కడ ఒక హిందూ లీడర్, ఆయనను కూడా అరెస్ట్ చేసిన సందర్భం. ఆయన గౌరంగ బారి ఇన్ శిఖర్పూర్ హతజారి, అక్కడ గౌరంగ బారి అనే సంస్థకు ఆయన హెడ్. సో ఆయనను కూడా maharaj swaroop das బాబా, సో తనను కూడా అరెస్ట్ చేసింది అనే వార్త వినిపిస్తోంది. అంటే ఇక్కడ కేవలం హిందువులకు ప్రమాదం అనే స్థాయి నుంచి ఈరోజు హిందూ ఆర్గనైజేషన్స్ మీద కూడా పూర్తి స్థాయి దాడి జరుగుతోందని అర్థం చేసుకోవాల్సిన సిచ్యువేషన్. ఇదంతా ఒక ఎత్తు అయితే చిన్మయ దాస్కు ఒక లాయర్గా ఉన్న వ్యక్తి తొక్కిసలాటలో చనిపోవడం, ఆ తర్వాత ఖచ్చితంగా ఇస్కాన్ను బ్యాన్ చేయాలనే వాదనలు విన్న ఢాకా కోర్టు, హైకోర్టు మరి ప్రభుత్వం ఏం చేస్తోంది ఈ విషయంలో అంటూ ప్రశ్నించింది. అయితే ఇస్కాన్ని బ్యాన్ చేయలేము అనే వ్యాఖ్య కోర్టు చెప్పిందా, చేసిందా? మరోవైపు ప్రభుత్వాన్ని ఏమడుగుతోంది? ప్రభుత్వం కూడా దీనికి ఎటువంటి సమాధానం చెప్తోంది? నిజానికి ISKCON అనే సంస్థకు రేపటి రోజున అక్కడ పుట్టగతులు లేవు అనే సిచ్యువేషన్స్కి వెళ్తున్నాయా సమీకరణాలు? ఇదంతా కూడా చాలా తీవ్రంగా ఉంది అక్కడ సిచ్యువేషన్. మనం మాట్లాడదాం. మనతో పాటు రాజశేఖర్ గారు ఉన్నారు, రాజకీయ సామాజిక విశ్లేషకులు. రాజశేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి రఘునందన్ గారు.
యా రాజశేఖర్ గారు, ఇప్పుడు నిజానికి ISKCON చిన్మయ్ కృష్ణదాస్ని కొంత డిసోసియేట్ చేసుకుంది, కొంత దూరం పెట్టింది అనే వార్త ఒకటి, ఇంకొక ప్రామినెంట్ హిందూ లీడర్ని అరెస్ట్ చేసింది bangladesh ప్రభుత్వం అనే ఒకటి, మరోవైపు కోర్టు కూడా ISKCON సంస్థ బ్యాన్ విషయంలో కానీ లేకపోతే లా అండ్ ఆర్డర్ విషయంలో అసలు ప్రభుత్వం ఏం చేస్తుందని అడగడం, ఈ సినేరియోనంతా ఎలా అర్థం చేసుకోవాలి అసలు?
ఇప్పుడు ఒకసారి మనం ఈ ఇష్యూ మొత్తాన్ని అనలైజ్ చేస్తే రఘునందన్ గారు, గత ఆగస్ట్ నుంచి ఈ వాయలెన్స్ అనేది విపరీతంగా పెరిగిపోయింది.
హిందూస్ పైన అటాక్స్ అండ్ వాళ్ళకి ఈ కొత్త గవర్నమెంట్ ఏదైతే ఉందో yunus గవర్నమెంట్ ఏ రకంగానూ కూడా వాళ్ళకి హిందూస్కి తగినంత సపోర్టు కానీ వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడంలో కొంతవరకు ఫెయిల్యూర్ అయిందనేసి చెప్పుకోవచ్చు. దానితో పాటు కరెంట్ గవర్నమెంట్లో ఉన్న కొంతమంది అధికారులు, కొంతమంది Muslim leaders, radical Islam leaders and కొంతమంది ప్రామినెంట్ పర్సన్స్ కూడా మధ్యలో ఎటువంటి స్టేట్మెంట్స్ అంటే గత ఆగస్ట్ నుంచి వేరియస్ ప్లాట్ఫామ్స్ లో ఎటువంటి స్టేట్మెంట్స్ ఇస్తూ వస్తున్నారంటే bangladesh సెక్యులర్ కంట్రీగా ఉండకూడదు, పూర్తిగా ఇస్లామిక్ కంట్రీ అయిపోవాలి, ఇది ఎప్పుడే మంచి తరుణం, ఇంతకంటే ఇంకా మంచి టైం రాదు, ఇప్పుడు కావాలి అని చెప్పేసి విపరీతమైన స్టేట్మెంట్స్ వస్తున్నాయి. దానితో పాటు ఈ స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ కూడా ఎవరైతే స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ షేక్ హసీనాని తీసేశారో ఆ స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ కూడా మళ్ళీ ప్రొటెస్టులు చేయడము, అందులో ఉన్న కొంతమంది లీడర్లు హిందూస్ పైన మిగతా మైనారిటీస్ పైన అటాక్స్ చేయడము, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ ఒకవైపు జరుగుతూ ఉంటే హిందూస్ పైన జరుగుతున్న అటాక్స్ కి, not only Hindus, minorities పైన జరుగుతున్న అటాక్స్ కి సరిగ్గా ప్రొటెక్షన్ కానీ అట్లాంటి అటాక్స్ చేస్తున్న వాళ్ళని వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చేత ఏమైపోయింది అంటే ఈ ఇష్యూ ఇంటెన్సిఫై అవుతూ వస్తుంది. ఇప్పుడు ఏమైపోయింది అంటే bangladesh లో ఓకే గవర్నమెంట్ స్టాండ్ ఏంటి అంటే సెక్యులర్ కంట్రీ ఉండకూడదు, ఈ మైనారిటీస్ అందరినీ కూడా ఐదర్ కన్వర్ట్ అయినా చేయాలి, లేకుంటే వాళ్ళని ఏదో రకంగా రూపుమాపు లేకుండా చేయాలి అని అనుకుంటున్న మెసేజ్ ఒకసారి కింద కిందికి వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోవడం చేత ఏమైతుందంటే ఎవరైతే రాడికల్ ఇస్లామిస్టులు ఉన్నారో లేకుంటే ఇట్లాంటి కొన్ని దాని వాయలెన్స్ చేయాలనుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఒక ఫ్రీ హ్యాండ్ అనేది దొరికిపోయినట్టుగా కనపడతా ఉంది. ఈ ఇష్యూలోనే చాలా మంది ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నారు. హిందూస్ కూడా ఇంతవరకు ఎప్పుడు కూడా రోడ్ల పైనకి రాని వాళ్ళు రోడ్స్ పైకి వచ్చేసేసి మమ్మల్ని ప్రొటెక్ట్ చేయండి, ఒక ఎయిట్ పాయింట్ రూల్ పెట్టారు. అంటే ఎయిట్ పాయింట్స్ అడిగారు వాళ్ళు. ఏంటంటే మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, మా రైట్స్ చేయండి, మాకుంటూ ఒక కమిషన్ పెట్టండి, ఇట్లాంటివి కొన్ని కొన్ని వీటి చేస్తూనే మొన్న three four days back Chinmay Krishna Das ఒక పీస్ఫుల్ ప్రొటెస్ట్ ని లీడ్ చేస్తా ఉంటే తనని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ కూడా ఏ బేసిస్ పైన అరెస్ట్ చేశారు? తను ఏదో వాయిలెంట్ గా స్పీచెస్ ఇస్తున్నాడనో లేకుంటే జనాలని రెచ్చగొడుతున్నాడనో ఇట్లాంటి బేసిస్ మీద తనని అరెస్ట్ చేయలేదు.
అవును. మరోవైపు bangladesh జెండా కంటే కూడా ISKCON జెండా పైకి ఎగిరేశారు.
ISKCON జెండాను కొద్దిగా పైకి పెట్టాడు, bangladesh జెండాని డిస్రెస్పెక్ట్ చేశాడన్న ఒకే ఒక రీజన్ తోటి అరెస్ట్ చేశాడు. చూడండి, అంటే చిన్న చిన్న విషయాలే కానీ ఎంత పెద్దగా మెసేజ్ వెళ్తుంది అంటే, ఒకసారి ఒక రిలీజియస్ లీడరు ISKCON లాంటి అతిపెద్ద ఆర్గనైజేషన్, ISKCON లాంటి ఆర్గనైజేషన్ వాళ్ళు ఏ మతమా ఏ కులమా హిందూసా ముస్లిమ్సా అని ఏం చేయకుండా bangladesh లో ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ అనేక రకాలుగా వచ్చినప్పుడు కానీ లక్షల మందికి వాళ్ళు చేరదీసిర్రు, వాళ్ళకి భోజనాలు పెట్టిర్రు, వాళ్ళకి అన్ని రకాలుగా సేవ చేసిర్రు.
Yeah yeah
అట్లాంటి ఆర్గనైజేషన్ లో ఒక సీనియర్ గా ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేస్తే కిందికి ఏం మెసేజ్ వెళ్ళిపోతుంది అంటే, ఓకే గవర్నమెంట్ హిందూస్ ని అణచివేయాలని చూస్తా ఉంది, సో కాబట్టి వాళ్ళ మీద మనం ఎటువంటి రకాలకైనా అరాచకాలకు పోయినా కానీ మాకేమీ అవ్వదు అన్న ఒకే మెసేజ్, అంటే ఇలాంటి మెసేజెస్ కిందికి వెళ్తా ఉన్నాయి. దీనివల్ల ఇంకా వాయిలెన్స్ ఇంకా రోజుకింత పెరుగుతా ఉంది. ఈ రోజు కూడా వాళ్ళు కోర్టుకు వెళ్తే ఇప్పుడు హైకోర్టులో ఉన్న లాయర్స్ ఒక గ్రూపు, ఆ స్టూడెంట్ గ్రూప్స్ అందరూ కూడా ISKCON మీద ఎప్పుడైతే Chinmay Das ని అరెస్ట్ చేశారో వాళ్ళు ఇమ్మీడియట్ గా ISKCON ని అంటే హిందూ ఆర్గనైజేషన్స్ ని అందులో ISKCON ని బ్యాన్ చేయాలని చెప్పేసి ప్రొటెస్ట్ చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ కోర్టుకు వెళ్తే కూడా కోర్టు అసలు జరిగింది ఏంటి, ఏం జరుగుతుంది, అసలు Chinmay Das ఏమన్నాడు, ఇట్లాంటి ఇన్వెస్టిగేషన్ చేయలేదండి. వాళ్ళు ఇమ్మీడియట్ గా అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మరి వాయిలెన్స్ జరుగుతుంది కదా, గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకుందని చెప్పేసి అటార్నీ జనరల్ అడిగారు. ఎప్పుడైతే అటార్నీ జనరల్ వచ్చేసేసి మూడు కేసులు పెట్టామండి, ముప్పై మూడు మందిని అరెస్ట్ చేశాము, ఇంకా సీరియస్ గా మేము ఉన్న వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నాము, ఈ విషయం పైన ఇంకా చాలా విజిలెంట్ గా ఉంది గవర్నమెంట్, చాలా సీరియస్ యాక్షన్స్ తీసుకుంటుంది అని చెప్పగానే హైకోర్టు ఏం చెప్పింది అంటే, మీరు ఇంకా స్ట్రిక్ట్ గా ఉండాలి, ఇంకా మంచి యాక్షన్ తీసుకోవాలి, ఇంకా సీరియస్ గా ఉండండి, ఏం జరుగుతుందో మాకు రెగ్యులర్ గా అప్డేట్ చేయండి అని చెప్పారు తప్పితే ఎక్కడా కూడా మరి ఆయన ఒక ఫ్లాగింగ్ చేసినందుకే ఆల్రెడీ హిందూస్ అందరు కూడా ఇన్సెక్యూర్ గా ఉన్నారు, మరి ఈ అరెస్ట్ వల్ల ఇంకా ఇన్సెక్యూరిటీ పెరిగిపోయింది, వాళ్ళలో ఇంకా ఎజిటేషన్ లో ఎజిటేట్ గా ఉన్నారు, సో కాబట్టి వాళ్ళందరికీ ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చే విధంగా తనని రిలీజ్ చేద్దామనో, లేకుంటే హిందూస్ కి మంచి ప్రొటెక్షన్ ఇవ్వండి, వాళ్ళని కాపాడండి, వాళ్ళకి ఇన్సెక్యూర్ గా లేకుండా చేయండి అని చెప్పేసి ఎక్కడ కూడా మాట్లాడలేదు.
అవును.
ఒక రకంగా ఏమైతుంది అంటే రఘునందన్ గారు, ఇటు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ లేదు.
అంటే సారీ ఫర్ the interruption అండి, ఇక్కడ మన దగ్గర నడుస్తున్న చర్చ ఏమిటి అంటే ISKCON ను నిషేధించలేమని కోర్టు చెప్పింది అన్న పద్ధతిలో నడుస్తుంది. అంటే అదేదో ISKCON గొప్పగా సాధించిందనే పరిస్థితిని క్రియేట్ చేసినట్టుగా ఉంది, బట్ అక్కడ కాదలా.
నేను అంటే చదివిన న్యూస్ ప్రకారము, న్యూస్ పేపర్స్ ఇక్కడ అనాలిసిస్ ప్రకారం చూస్తానైతే ఆ విధంగా అనలేదండి.
Yeah yeah
అసలు మీరు ఏం చేస్తున్నారు, అసలు ఏం చేశారని చెప్పేసి అటార్నీ జనరల్ అడిగింది. అటార్నీ జనరల్ వచ్చేసేసి మూడు సపరేట్ కేసులు పెట్టామండి, ముప్పై మూడు మందిని అరెస్ట్ చేశాము, దాంతో పాటు సీరియస్ గా గవర్నమెంట్ ఈ విషయాన్ని మానిటర్ చేస్తా ఉంది, సో కాబట్టి మీరు ఇంకా మేము సీరియస్ గా ఈ ఇష్యూ పైన ఇంకా వర్క్ చేస్తున్నామని చెప్పారు. అలాగే మీరు ఇంకా వర్క్ చేయండి అని చెప్పారు తప్పితే ISKCON బ్యాన్ చేయడం ఏదో తప్పనో, లేకుంటే ఎందుకని ఇంకా మీరు అరెస్టులు చేశారు ఏంటో ఇట్లాంటి క్వశ్చన్లు ఏం చేయలేదు. సో కాబట్టి ఏదో హైకోర్టు ISKCON ఏదో వదిలిపెట్టింది చేసింది అని అనుకోవడం మాత్రం కరెక్ట్ కాదు.
yeah
అక్కడ ఆ విధంగా జరగలేదు ఇష్యూ. అండ్ ISKCON కూడా వాళ్ళు ఏం చెప్పారు అంటే, Chinmay Das మేము అన్ని పొజిషన్స్ నుంచి తీసేసాము అని చెప్పేసి ISKCON కూడా తనకి తనని దూరం పెట్టుకుంది. సరే, ఆ విషయం గురించి మళ్ళీ మాట్లాడదాము.
yeah
క్లియర్ నేను చెప్పబోతుంది ఏంటి అంటే, పాపం bangladesh లో హిందూస్ కి గవర్నమెంట్ నుంచి తగినంత ప్రొటెక్షన్ దొరకట్లేదు. అక్కడ మీడియా కూడా వాళ్ళకి సపోర్టివ్ గా ఎక్కడ కూడా జరగట్లేదు. ఈవెన్ లీగల్ గా కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో ప్రొటెక్ట్ చేయాల్సిన కొంత కోర్ట్స్ ఇట్లాంటివి కూడా తగినంత సపోర్ట్ దొరకట్లేదేమో అనిపిస్తా ఉంది ఇవన్నీ చూస్తా ఉంటే. అంటే అక్కడ అబ్జర్వేషన్స్ ఇంకా కొంత డిఫరెంట్ గా చేసి ఉండి Chinmay Das కు బెయిల్ ఇవ్వడము, లేకుంటే గవర్నమెంట్ ని సీరియస్ గా అసలు ఈ ఇష్యూల పైన ఏం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు సైఫ్ ఇస్లాం నిజంగానే తొక్కిసలాటలో చనిపోయాడు, అది నిజంగా కూడా బాధాకర విషయము. ఎవరు కూడా మనము దాన్ని ఏ రకంగానూ కూడా సపోర్ట్ చేయము. అసలు అక్కడ జరిగిన ఇష్యూ ఏంటి, దానికి ప్రిపరేటర్స్ ఎవరు, అది యాక్సిడెంటల్ గా జరిగిందా, నిజంగా కూడా వాయిలెంట్ గా జరిగిందా, ఇలాంటివి కొన్ని అబ్జర్వేషన్స్ చేస్తుంటే బాగుండేది. ఇది జ్యుడిషియరీ తరపున కూడా అట్లాంటిది ఏమీ జరగలేదు ఈరోజు. ఇంకోటి ఏంటి అంటే అక్కడ ఉన్న కొంతమంది లాయర్లు ఇప్పుడు సైఫుల్ ఇస్లాం మర్డర్ చేసిన విధంగానే ఆ మర్డర్ కూడా కంప్లీట్ గా ISKCON చేసిందని చెప్పేసేసి, అండ్ ISKCON ఒక రాడికల్ ఫండమెంటల్ ఫండమెంటల్ ఆర్గనైజేషన్ అని, ఇన్సైటింగ్ సెక్రీ సెక్టేరియన్ వాయిలెన్స్ అని చెప్పేసేసి కొన్ని చార్జెస్ పెట్టేసేసి కోర్టులో కేసులు పెట్టడం స్టార్ట్ చేశారు. అసలు ఎక్కడండి ఇంతవరకు ఇన్ని దేశాలలో ISKCON ఆపరేట్ చేస్తా ఉంది, ఎక్కడైనా కానీ ఒక వాయిలెంట్ ఆర్గనైజేషన్ లాగానో ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ లాగానో ఎక్కడైనా చూసారు అసలు వాళ్ళని? వాళ్ళు చెప్పేదే శాంతి, వాళ్ళు చెప్పేదే హరే కృష్ణ మూమెంట్, అంత పీస్ఫుల్ గా ఉండాలని చెప్పేసేసి. అసలు ISKCON అంటే ఇది ఒక రకంగా ఏ విధంగా చూడొచ్చు అంటే డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో హిందూస్ ని, హిందూ ఆర్గనైజేషన్స్ అన్నిటినీ కూడా అణిచివేయే ధోరణిలో ముందుకెళ్తున్నట్టుగా కనిపిస్తూ ఉందండి.
అయితే రాజశేఖర్ గారు, ఇక్కడ రెండు అంశాలు ఆశ్చర్యం అనిపిస్తోంది. ఎందుకు ISKCON అంటే bangladesh లో ఉన్న ISKCON ఎందుకు తనని దూరం చేసింది చిన్మయ్ కృష్ణదాస్ని అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఏంటంటే ఇంకొక గౌరంగ బారి నుంచి స్వరూప్ దాస్ బాబా మహారాజ్ అతన్ని కూడా అరెస్ట్ చేయడం అనేది ఇది ఒక ప్రెషర్, yunus ప్రభుత్వం పెడుతున్న ప్రెషర్ వల్ల జరుగుతోంది అని అనుకోవచ్చా? అన్ని ఆర్గనైజేషన్స్ కూడా ప్రమాదంలో పడ్డాయి ఈరోజు bangladesh లో అనే కంక్లూజన్కి వచ్చే పరిస్థితి ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. అయితే ఇప్పుడు ముందుగాల మనము చిన్మయ కృష్ణదాస్ విషయానికి వస్తే అసలు అతి కొద్ది మంది లీడర్లు బయటకు వచ్చి హిందూస్ కోసం పోరాడుతున్నారు. అట్లాంటి ఒక వ్యక్తి చిన్మయ కృష్ణదాస్. తను చేస్తున్నప్పుడు హిందూ ఆర్గనైజేషన్స్ చాలా మటుకు సపోర్ట్ చేయాల్సింది పోయి తనని మా ఆర్గనైజేషన్ సంబంధం లేదు, మేము అన్ని పొజిషన్స్ లో నుంచి తనని డిస్మిస్ చేశాము, తీసేసామని చెప్పడం నిజంగా ఒక రకంగా బాధాకరమే. సరే, అయితే అయినా కానీ ISKCON ఎందుకు చేసింది అనేది ఆ విషయంలో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఏంటంటే chinmay das ఒక్కని గురించి మొత్తం ఆర్గనైజేషన్ నే బ్యాన్ చేస్తే అంతో ఇంతో కొంత హిందూస్ కి మనం ఈ నుండి సపోర్ట్ చేస్తున్నాము, ఒకవేళ కంప్లీట్ గా మనల్ని బ్యాన్ చేస్తే ఆయనతో సపోర్ట్ కూడా చేయలేమో అని చెప్పేసి అలా చేసి ఉండొచ్చు అని కూడా అనుకోవచ్చు. అంటే ఒక్కరి కోసము మొత్తం నిలబడి మొత్తం ఆర్గనైజేషన్ నే బ్యాన్ చేసుకుంటామా, లేక ఒక్కరిని వదిలిపెట్టుకొని మిగతా హిందూస్ కి సపోర్ట్ చేస్తామా అని చెప్పేసి నన్ను పర్సనల్ గా అడిగితే చేయకుండా ఉండాల్సిందనేసి అనుకుంటాను.
అవును,
ఎందుకంటే ఎవరైతే ముందుకొచ్చి కొట్లా అంటే వీళ్ళ రైట్స్ కోసం పోరాడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఒక రకంగా మనం డిమోరలైజ్ చేసినట్టుగానే అవుతుంది.
పోరాడుతున్నారు
ఇది చికెన్ అండ్ ఎగ్ లాగా అవుతుందండి. ఎట్లా అంటే ఊరుకుందామా లేకుంటే ఆర్గనైజేషన్ ని బ్యాన్ చేసుకుందామా అని చెప్పేసి, అది ఒక విషయం. రెండో విషయానికి వస్తే ఇండైరెక్ట్ గా bangladesh గవర్నమెంట్ కానివ్వండి, అక్కడున్న ఆర్గనైజేషన్స్ సీరియస్ గా ఒక మెసేజ్ ఇస్తున్నారు. ఏంటి అంటే హిందూస్ మీ రైట్స్ కోసం మీరు పోరాడితే మేము మిమ్మల్నే కాదు మీ కోసం పోరాడే ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ ని కూడా బ్యాన్ చేస్తాము, మీ లీడర్లను లోపల పెడతామన్న మెసేజ్ ఇండైరెక్ట్ గా ఇస్తున్నట్టే కనపడతా ఉంది. అదే విషయం చెప్తా ఉంది. ఇంతకుముందు కూడా మనం అనుకో అన్నది ఏంటి అంటే ఇట్లాంటి చిన్న చిన్న సటిల్ మెసేజెస్ ఏం వెళ్తాయంటే అండి, పోరాడితే మిమ్మల్ని అందరినీ లోపల పెడతాం, సో కాబట్టి వైలెన్స్ అయితే భరించండి, లేదంటే మాకేం కావాలో ఇచ్చేయండి, ఐదర్ కన్వర్ట్ అవుతారా లేకుంటే వదిలిపెట్టి పారిపోతారా, మేము లూట్ చేస్తాం, ఏమన్నా చేస్తాము, భరించండి అన్న మెసేజ్ ఇండైరెక్ట్ గా ఇస్తున్నారేమో అనిపిస్తా ఉంది.
అండ్ టీవీ ఛానల్స్ని బ్లాక్ చేయడం కూడా.
ఇంకా step by step T V channels ban చేయడమే కాకుండా మొన్న ఎంఈఏ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది ministry of external affairs, violence జరుగుతూ ఉంది హిందూస్ పైన, కొంత కేర్ తీసుకోండి, వాళ్ళని ప్రొటెక్ట్ చేయండి అని చెప్పేసి. వాళ్ళ bangladesh రెస్పాన్స్ ఏంటి అంటే, ఇన్ ఏ నట్షెల్, పని మీరు చూసుకొని అనవసరంగా bangladesh విషయాలలో మీరు ఇన్వాల్వ్ కాకూడదు చెప్పేసి డైరెక్ట్ గా చెప్పారు. ఒక నైబరింగ్ కంట్రీ, ఒక ట్వంటీ పర్సెంట్ ఉన్న hindu పాపులేషన్ ఆల్మోస్ట్ సెవెన్ పర్సెంట్కి వచ్చింది.
అవును.
ఆల్మోస్ట్ ఫోర్ ఇన్ వన్ పర్సన్ని, త్రీ మెంబర్స్ని ఆల్రెడీ కన్వర్ట్ అయిపోవడమో, వాళ్ళని ఏదో రకంగా డిసపేర్ అయిపోవడమో జరిగిపోయింది. ఉన్న వాళ్ళకన్నా ప్రొటెక్ట్ చేయండి అని చెప్పేసి ఒక నైబరింగ్ కంట్రీ అడుగుతా ఉంటే మీరు సపరేట్గా మీ విషయాలు మీ పని మీరు చూసుకోండి, మా విషయాల్లో మాట్లాడొద్దని చెప్పడం, అది నిజంగా కూడా ఒక రకంగా ఇండియన్ గవర్నమెంట్ ని తక్కువ చేసి ఇన్సల్ట్ చేసిన విధంగా మాట్లాడడమే. ప్రతి ఒక్క విషయంలో bangladesh కి ఎటువంటి కష్టం వచ్చినా వాళ్ళని పాకిస్తాన్ సెవెంటీస్ లో అరాచకాలు పెడుతుంటే మన మిలిటరీ వెళ్ళి వాళ్ళని ప్రొటెక్ట్ చేసి వాళ్ళకు సపరేట్ కంట్రీకి ఇవ్వడం కానించి మొదలు పెడితే ఈ రోజు వరకు కంట్రీకి ఎటువంటి నష్టం వచ్చినా, ఎటువంటి ఫ్లడ్స్ వచ్చినా, ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా పక్కన నిల్చొని సపోర్ట్ చేశాం. ఏ రోజు కూడా వాళ్ళని మనం వదిలిపెట్టలేదు.
అవును.
అట్లాంటిది ఈ రోజు కంట్రీ ఒక మైనారిటీస్ కి ఇన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి, మీరు వాళ్ళని ప్రొటెక్ట్ చేయండి అని అడిగితే yunus గవర్నమెంట్ ఆ విధంగా స్టేట్మెంట్ ఇవ్వడం అనేది చాలా దురదృష్టకరం. అండ్
అండ్ రాజశేఖర్ గారు, ఇక్కడ అంటే ఫైనల్గా మీరు అన్నదాంతో పాటే మీరు అన్నదాంతో కనెక్టివిటీలో ఇంకా ముందుకెళ్తే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న టెర్రరిస్ట్ గ్రూపులన్నీ ఉన్నాయి.
ఎస్
వాళ్ళ అది కోసం, వాళ్ళ మోటో కోసం ఎవరినైనా కూడా మట్టుబెట్టే పరిస్థితులు ఇట్లాంటివన్నీ చూస్తూ ఉన్నాం. అన్ని ఆర్గనైజేషన్స్ అట్లాగే ఉన్నాయి. ఒక బ్లాక్ లిస్టు ఉంది, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ అనే ముద్ర కూడా ఉంది.
ఎస్
వీళ్ళంతా చేసిన ఇబ్బందులు పక్కన పెట్టేసి ఈరోజు bangladesh లో ఒక అన్నం పెట్టే సంస్థను ఇట్లా బ్యాన్ చేయాలి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అనడం నిజంగా ఎట్లా అర్థం చేసుకోవాలి ప్రపంచ పటంలో దీన్ని?
కంప్లీట్ గా రాడికల్ ఇస్లాం టేక్ ఓవర్ చేస్తా ఉందండి కంట్రీ. bangladesh మొన్నటి వరకు ఏదో కొంత సివిలైజ్డ్ గా సెక్యులర్ సెక్యులర్ ఇప్పుడు కూడా అంత హెవీగా లేదు, but comparatively other Islamic countries తోటి పోలిస్తే కొంత బెటర్ ఉందనుకున్న కంట్రీ ఈరోజు మరీ దారుణంగా తయారవుతోంది. ఇది ఇట్లాగే కంటిన్యూ అవుతే పాకిస్తాన్ కంటే దారుణంగా అయిపోతుందేమో country next five ten years టైంలో.
ఆ సెక్యులర్ అనే పదం కూడా తీసేయమంటున్నారు ఇప్పుడు. ఆ అటార్నీ జనరల్ ఎవరైతే ఉన్నారో ఆ సెక్యులర్ అనే పదం కూడా తీసేయమని అంటున్నారు.
ఎస్, సెక్యులర్ అనే పదం తీసేయమంటున్నారు. ఇంకొకటి అండి, ఇప్పుడు ఆ సెక్యులర్ వాల్యూస్ తోటి పనిచేస్తున్నారు కాబట్టి bangladesh లో బిజినెస్ పరంగానే కానీ అన్ని రకాలుగా ప్రాస్పర్ అవుతున్నారు.
అవును.
నిజంగా కూడా ఇక్కడ bangladesh ఎక్స్పోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా ఆర్థికంగా కంపారిటివ్లీ చాలా బాగున్నది.
మనం బెస్ట్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్ చూస్తున్నాం. ఒక రాడికల్ ఇస్లామిక్ కంట్రీగా తయారైతే ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి ఏ రకంగా ఉందని చెప్పేసి. ఇది ఓన్లీ హిందూస్కే కాదండి, అందులో ఉన్న సెవెన్ పర్సెంట్ హిందూస్ గురించే కాదు మనం మాట్లాడాల్సింది, రేపు పొద్దున బంగ్లాదేశీల గురించి కూడా, అక్కడ ఉన్న ముస్లిమ్స్ గురించి కూడా. ఇదే రాడికల్ ఇస్లాము ఇదే విధంగా అన్సర్టనిటీ కంటిన్యూ అయితే రేపు ఎల్లారంగా కంట్రీ పాకిస్తాన్ కంటే దారుణంగా తయారవుతుంది. అక్కడ వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ పోతాయి, ఎకనామికల్గా కంప్లీట్ గా అయిపోతారు. రేపు పొద్దున bangladesh లో ఉన్న ఆ మహిళను కూడా తాలిబాన్ లాగా పని చేయకూడదు, బయటికి రాకూడదు, ఇట్లాంటిదన్నా వస్తే మనకు రెండు రకాల రెండు దిక్కుల మనకు ఒక ప్రాబ్లమే.
అవును.
ఇది ఈ విధంగా చూసుకుంటే బంగ్లాదేశీలు వాళ్ళకి వాళ్ళు ప్రాబ్లంలోకి నెట్టుకుంటున్నారు. అండ్ ఎకనామికల్ గా ఏదైతే గ్రోత్ ఉందో ఆ గ్రోత్ అంతా కోల్పోయే పరిస్థితి వస్తుంది. అదే కాకుండా ఇండియా కూడా మంచి పరిణామం కాదు. మనకి ఈస్ట్ లో వెస్ట్ లో రెండు దిక్కుల ఒక ఫండమెంటలిస్ట్ రాడికల్ థాట్స్ తోటి ఉన్న కంట్రీస్ ఉంటే దాని ఇంపాక్ట్ ఇండియా పైన కూడా చాలా చాలా ఉంటుంది.
Thank you very much Rajasekhar గారు. సో ఈ విషయంపై చాలా వివరంగా ఆ విషయాలన్నీ కూడా తెలిపారు. Thank you very much.
నమస్తే.
సో అదండి పరిస్థితి. మొత్తానికి bangladesh లో ఈరోజు హిందువులు అంటే ముప్పై రెండు శాతం ఉన్న హిందువులు ఏడు శాతానికి పడిపోయారు అనడం మాత్రమే కాదు, ఈరోజు అటు హిందువులకు ఉనికి ఇబ్బందికరంగా ఉంది, మరోవైపు హిందూ ఆర్గనైజేషన్స్కి కూడా ఉనికి ఇబ్బందికరంగా ఉంది. ISKCON కూడా చిన్మయ్ కృష్ణదాస్ని తనకు సంబంధం లేదన్నట్లుగా విడదీసిన పరిస్థితి, ఐసోలేట్ చేసిన పరిస్థితి, ఇదంతా yunus ప్రభుత్వం పెడుతున్న ప్రెషర్ వల్లే జరుగుతోందని తెలుస్తోంది. మరోవైపు ఇంకొక హిందూ లీడర్ని కూడా అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది, శాటిలైట్ ఛానల్స్ని బ్యాన్ చేయడం జరిగింది, ఇండియా నుంచి వచ్చే ఛానల్స్ని. ఇదంతా చూస్తున్నట్లయితే yunus ప్రభుత్వం తీవ్ర ప్రెషర్ పెడుతోంది అక్కడ హిందూ లీడర్స్ మీద, ఆర్గనైజేషన్స్ మీద అనేది కొట్టొచ్చినట్లుగా కనబడుతోంది. మరోవైపు కోర్టులో ISKCON విజయం సాధించింది అని మనం అనుకోవద్దు, ఎందుకంటే బ్యాన్ చేయడం విషయంలో అసలు మీరు ఏం చేశారని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. అక్కడ తొక్కిసలాటలు, లా అండ్ ఆర్డర్ సమస్యలు వస్తుంటే మీరు ఏం చేశారు, స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోండి అంటూ ఇంకొంత ఇండైరెక్ట్గా అక్కడ వాళ్ళకి సూచన చేసినట్టే అయింది. రేపటి రోజున ఇస్కాన్ని పూర్తిగా ప్రభుత్వం బ్యాన్ చేసే పరిస్థితి వచ్చినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు, అదే బ్యాన్ చేసి అటు కోర్టులో కూడా సబ్మిట్ చేసే పరిస్థితులు ఉన్నాయి. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అక్కడ bangladesh లో ఉన్నాయి. భారత్ కూడా కొంత స్టేట్మెంట్స్ ఇస్తోంది, కాకపోతే దాని ప్రభావం ఎంత ఉంది అనేది ఇంకా మనకు పూర్తిగా క్లారిటీ రావట్లేదు. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లు చేస్తున్న ఉగ్రవాద దాడులు, ఉగ్రవాదం కంటే, అతివాదం కంటే కూడా అన్యాయంగా ఇస్కాన్ను బలి చేయడం అనేది చాలా బాధాకరమైన, దురదృష్టకరమైన అంశం. అన్నం పెట్టే ISKCON లాంటి సంస్థను మరి చూడాలి, రాబోయే రోజుల్లో ఇస్కాన్కు మంచి రోజులు రావాలి, అక్కడున్న ప్రామినెంట్ లీడర్స్కి, హిందూ లీడర్స్కి మంచి రోజులు రావాలి, హిందువులు కూడా అక్కడ సేఫ్గా ఉండాలని మనం కూడా ప్రార్థిద్దాం. మీరు కూడా కామెంట్ చేయండి, వీలైతే ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.